రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారని ముఖ్యమంత్రి జగన్ రోమ్ చక్రవర్తి నీరోలా వ్యవహరిస్తున్నారని అన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి నారాయణ. జగన్ తన ఎమ్మెల్యేలను బదిలీ చేసే పనిలో ఉన్నారని, కనీసం ఆందోళన చేస్తున్న వారితో మాట్లాడే తీరిక సీఎంకు లేదని, కనీసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ఉందన్నారు.
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని నాకు అభిమానులు ఇంతకుముందు అన్నారు, కానీ ఇప్పుడు అట్లా చెప్పలే. ఆయన తెలుగుదేశం పార్టీతో సర్దుబాటు చేసుకుంటాను, మనకున్న సీట్లను బట్టి మనం మాట్లాడాలి, మనకున్న బలాన్ని బట్టి మాట్లాడాలని అతను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాడు. దాన్ని మనం ఇప్పుడు తప్పు పట్టేది లేదు. ఆయన ముఖ్యమంత్రి కానీ ఏం అనడం లేదు, ఈవెన్ మంత్రి అని కూడా అనడం లేదు.
సార్, మీ పార్టీ ఏం చేయమంటారు?
మా పార్టీ మొన్న మా సమావేశాల్లో మొన్న చర్చించాము. మా పార్టీ నారాయణ గారు కూడా హాజరయ్యారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము ఫస్ట్ కూడా స్పష్టమైన అభిప్రాయంతో చెప్తా ఉన్నాం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, రాష్ట్రంలో ఈ నియంత అహంకారి దురహంకారి ఈ జగన్మోహన్ రెడ్డిని ఇడుపులపాయకి పంపాలి. మా అజెండా, ఈ అజెండా కలిసి వచ్చే పార్టీలు అందరితో కూడా ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉన్నాము. అందరితో మాట్లాడిన తర్వాత ఒక శుభముహూర్తంలో మేము స్పష్టమైన ప్రకటన చేస్తాము. మేము మాత్రం ఫస్ట్ నుంచి కూడా క్లియర్గా చెప్తా ఉన్నాము. ఈరోజు ఇంకోటి మా సంతోషం ఏమంటే తెలంగాణ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది అని కూడా అనుకుంటాను. పాపం నిన్న కేసీఆర్ దగ్గరికి ఆయన కింద పడినాక ఇరవై రోజులు పోయాడు. ఆయన పడి ఇరవై రోజులు అయింది. జ జగన్మోహన్ రెడ్డి నిన్న పోయాడు తీరిక చేసుకొని. పాపం పరామర్శించే పేరుతో ఈయన పోతేనే ఆయన బెడ్కి డేస్ కూర్చోబెట్టారు. అది కూడా ఒక పెద్ద డ్రామా. అతను మామూలుగా ఉన్నాడు, మామూలుగా ఉన్నవానికి మంచిగా బెడ్ వేసి కూర్చోబెట్టి ఇతను పక్కన కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నా ఒకటి మాత్రం వాస్తవం జరగబోయేది ఏమంటే, ఇంతంత కొంత డెవలప్ చేశాడు తెలంగాణలో, కేసీఆర్ చేయలేదని కాదు, చేయలేదంటే అవాస్తవం అవుతుంది. ఈవెన్ హైదరాబాద్ కూడా డెవలప్ చేశాడు. అలాంటి వాడే ఓడిపోయాడు అహంకారంతో. ఆయన కోట్ల రూపాయలు కట్టి ఒక పెద్ద బిల్డింగ్ కట్టి దానికి ప్రగతి భవన్ అని నామకరణం చేసి బయట మొత్తం ఇనుప కంచెలేసి పోలీసు వాళ్ళు కాపలా పెట్టి ఎవరిని ఇంట్లోకి రానికుండా చూసుకున్నారు. ఎవరిని చివరికి వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు, ఎవరితో ఇది చేయలేదు. ఒక నియంత మాదిరి ఒక అహంకారంగా పనిచేశాడు. ఈయన దురహంకారి, ఇతను అతను మించిన వాళ్ళ అబ్బాయి ఇతను జగన్మోహన్ రెడ్డి. ఇతను కూడా తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకొని దాని పక్కనుండే పాప కొట్టాలని పీకించేసి ఎవరిని ఇంటికి రానివ్వడు. ఈయన ఆఫీస్కు రాడు, ఆఫీస్కే రాడు, ఇంటికి ఎవరిని రానివ్వడు. ఈయన ఆయన అహంకారి అయితే ఈయన దురహంకారి. ఆయన బాటలోనే ఈయన కూడా ఇంటి ఇంటికి సాగనంపుతారు. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, ఇప్పుడు నీ పని అయిపోయింది, నా పని కూడా అయిపోతుందేమో, నేను ఏం చేయాలని ఈయన మాట్లాడుకున్నాడు. ఇద్దరు కూడా రాజకీయాలు మాట్లాడుకున్నారు. రేపు ఎలక్షన్లు ఎట్లుండాలి, మోడీతో ఎట్లుండాలనే విషయాలపైన వాళ్ళు మాట్లాడుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ఆయన ఇంటికి పోయాడు కాబట్టి ఈయన కూడా ఇంటికి పోక తప్పదు, పోయి తీరుతాడు.